Hey, my friends, you feel as though your life has been wasted
స్నేహితులారా, మీ జీవితం వృధా అయిపోయిందేమో అన్నట్టుగా మీకు అనిపిస్తుంటుంది.
and whether things will uh, happen as you have dreamt in your life.
కార్యాలు మీ జీవితంలో మీరు కలగన్నట్టుగా జరుగుతాయో లేదో.
You might have attempted NEET exam again and again, but not got the seat.
ఒకవేళ నీట్ పరీక్ష మరలా మరలా రాసినా ఇంకనూ సీట్ రాలేదేమో,
Wouldn't have gotten the marks.
మార్కులు లభించలేదేమో,
You would have attempted uh, civil services exam,
civil service పరీక్షలు ప్రయత్నం చేసి ఉన్నారేమో, కానీ రాలేదేమో.
but not made it. For several attempts.
అనేకమైన ప్రయత్నాల్లో
I know this would have broken your heart.
నాకు తెలుసు మీ గుండె బ్రద్దలైపోయి ఉంటుంది.
Even sitting with arrears again and again, not able to complete your degree.
మిగిలిపోయిన వాటిని కూర్చొని వ్రాస్తూ వ్రాస్తూ ఇంకా కూడా డిగ్రీని పూర్తి చేసుకోలేకపోయామేమో.
Losing the years of your life
జీవిత సంవత్సరాలు కోల్పోతున్నారేమో.
while all your friends are going forward.
మీ స్నేహితులందరేమో మరి ముందుకెళ్ళిపోతుండగా
All of them are uh, placed in a job and they're progressing with their life, they're getting married.
వారందరికీ ఉద్యోగాలు వచ్చేసాయి, జీవితంలో పురోభివృద్ధికి వెళ్తున్నారు. మాత్రమే కాకుండా వారికి వివాహాలు అవుతూ ఉన్నాయి.
I know it will eat you up inside.
నాకు తెలిసి మిమ్మల్ని తినివేసినంత బాధ కలుగుతుంది.
Every word from them will also prick you even more.
వారి నుంచి వచ్చే ప్రతి మాట కూడా మరి ఎక్కువగా మిమ్మల్ని గుచ్చినట్లుగా ఉంటుంది.
Asking, hey, what are you doing with your life?
నీవు జీవితంలో ఏం చేస్తున్నావు అని అడిగినప్పుడు
I know you must be so hurt.
నాకు తెలిసి మీరెంతో గాయపడి ఉంటారు.
Why only me, Lord?
ప్రభువా, నాకే ఇలా ఎందుకు?
Why am I not able to clear my exam?
నేనెందుకు పరీక్షలు సంపూర్తి చేసుకోలేకపోతున్నాను?
Why is my path not flourishing?
నా మార్గము ఎందుకు ఫలభరితముగా లేదు?
My dream I am not able to accomplish.
నా కలను నేనెందుకు సాఫల్యతలోకి తీసుకుని రాలేకపోతున్నాను?
My friends, it's a hurtful thing.
నా స్నేహితులారా, ఇది బాధాకరమైనది.
But none of your dreams will be a waste.
అయితే మీలో ఎవ్వరి కలలు వృధా కావు.
God will lift you high above your own dreams and thinking.
దేవుడు మిమ్మును మీ సొంత కలల నుంచి ఆలోచన కంటే ఉన్నతంగా తీసుకొస్తారు.
And He will use even what you have prepared in those lost years.
ఆ గతించిపోయిన సంవత్సరాల్లో మీరు సంసిద్ధం చేసుకున్న దాన్ని దేవుడు వినియోగించుకుంటారు.
He will make it useful in your life somehow.
మీ జీవితంలో ఎలాగైనా దాన్ని ప్రయోజనకరంగా ఆయన వినియోగించుకుంటారు.
So nothing is a waste.
కనుక ఏదీ వృధా కాదు.
Give your life to be committed into God's hands.
మీ జీవితములను దేవుని హస్తములకు సమర్పించండి.
Now He will repay you.
ఇప్పుడు ఆయన మీకు తిరిగి చెల్లిస్తారు.
Do you believe, my friend?
నా స్నేహితులారా, మీరు విశ్వసిస్తున్నారా?
Will you cry out with me?
నాతో పాటు మొర్రపెడతారా?
Loving Lord Jesus, look upon your children who are waiting for you, Lord, waiting patiently, trusting you.
ప్రియమైన ప్రభువా యేసయ్యా, మీ బిడ్డల వైపునకు చూడండి. వారు మీ కొరకు వేచి ఉన్నారు ప్రభు, సహనంతో వేచి ఉన్నారు, నీ యందే నమ్మిక ఉంచారు.
Lord, they might be so hurt,
ప్రభువా, వారెంతో గాయపడ్డారేమో, ఎంతో నిరాశ,
so disappointed, so discouraged in their heart, Lord.
హృదయంలో ఎంతో నిరుత్సాహం చెంది ఉంటారు.
I have lost so many years.
నేను అనేక సంవత్సరాలు కోల్పోయాను, నాకు నిరీక్షణ ఉన్నదా?
Is there hope for me? I've let so many people down also.
నేను అనేక మంది ఆశలు కూడా భంగపరిచాను, వారందరూ నా కోసం వేచి ఉన్నారు.
They're all waiting for me. Lord, what do I do?
ప్రభువా, ఇప్పుడు నేనేం చేయాలి?
Care for your children, Lord.
మీ బిడ్డల కోసం జాగ్రత్త వహించండి.
Come and love And kiss them.
వచ్చి వారిని ప్రేమించి ముద్దెట్టుకొనండి.
Now, as they surrender their heart one more time to you,
ఇప్పుడు వారు మరొక పర్యాయం హృదయాలు మీకు సమర్పించుకొనుచు ఉండగా
Lord, be their strength, be their way.
ప్రభువా వారి బలముగా ఉండండి, వారి మార్గంగా ఉండండి.
Lift them up, Holy Spirit.
పరిశుద్ధాత్మ వారిని లేవనెత్తండి.
Fill them with your anointing.
మీ అభిషేకం చేత వారిని నింపండి.
Help them rise up, Lord,
వారు పైకి లేవనెత్తబడని సహాయం చేయండి.
as they have reached out to you.
వారు మీ వైపుకు చేరి ఉండగా వారిని ప్రకాశింపచేయండి.
Make them shine. Open up the path which you have planned for them, Lord.
వారి కొరకైన మీ ప్రణాళిక మార్గాన్ని తెరవచేయండి.
Very quickly repay them,
అతి త్వరగా వారికి తిరిగి చెల్లించండి.
restore them, elevate them, and take them to great heights in your path.
పునరుద్ధరింపచేయండి. ఔన్నత్యం ఇవ్వండి. మీ మార్గంలో గొప్ప ఔన్నత్యానికి వారిని తీసుకువెళ్ళండి.
We receive an open door that no man can shut.
తెరవబడిన ద్వారాలు స్వీకరిస్తున్నాం. ఏ నరుడు వాటిని మూతవేయలేడు.
The door which you have opened, Lord.
మీరు తెరవజేసి ఉన్న ద్వారం ప్రభు.
We thank you and praise you.
మీకు వందనాలు చెల్లిస్తూ స్తుతిస్తున్నాం.
Thank you for taking over our path of life.
మా జీవిత మార్గాన్ని మీరు స్వాధీనం చేసుకున్నందుకు వందనములు.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. My friends, your future is secure.
నా స్నేహితులారా, మీ భవితవ్యం భద్రం, విచారించకండి.
Don't worry. God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.